హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మా పాప వాళ్ళ నాన్న అయితే టమోటా చెట్లకి మందు స్ప్రే చేయడానికి వెళ్తున్నారు. నేనైతే తొందరగా అన్నం చేసుకొని చేను దగ్గరకైతే తీసుకెళ్ళాలి. మా పల్లెటూర్లలో వ్యవసాయ కుటుంబంలో ఇలాగే ఉంటుందండి.
ఈరోజు మన అమ్మమ్మల కాలం నాటి ఉలవల చింతనీళ్ళు అయితే చేస్తున్నానండి. ఉలవలు, సాములు, సజ్జలు, రాగులు, కొర్రలు ఇలాంటివన్నీ మన పెద్దవాళ్ళు తిని వంద సంవత్సరాలు ఎటువంటి బీపీలు షుగర్లు లేకుండా ఆరోగ్యంగా జీవించారు. ఇప్పుడైతే పిజ్జాలు, బర్గర్లు, రైస్లు ఇలా స్వీట్ పదార్థాలు ఎక్కువ తిని కడుపులో నుంచినే షుగర్తో పుడతాడు బిడ్డ. బీపీలు, షుగర్లు ఇలా ఒక్కొక్కటేంటబ్బా ఒంటి నిండా రోగాలతో అయితే బతికేస్తున్నాము. ముచ్చటగా ముప్పై సంవత్సరాలు ఆరోగ్యంగా బతికితే చాలు దేవుడా అనిపించిపోయింది. నిజమా కాదా కామెంట్ చేయండి. నేనైతే ఉలవలను శుభ్రం చేసుకొని కుక్కర్లో పెట్టి ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకునేసాను.
ను
మేమైతే మన అమ్మమ్మల కాలం నాటి వంటలైతే ఇప్పటికీ చేస్తూనే ఉంటామండి.
చింతనీళ్ళ
ప్రిపరేషన్ చేసేసుకుందాం పదండి. ఇప్పుడైతే మిక్సీ తీసుకొని అందులోకి జీలకర్ర one and half table spoon, పొట్టు వలుసుకున్న తెల్లగడ్డపాయలు ఒక పది నుంచి పదహైదు వరకు, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, దాంతోపాటు కొత్తిమీర శుభ్రంగా కడిగి పెట్టుకున్నది, ఇంకా ఉడికిచ్చి పెట్టుకున్న ఉలవలనైతే కాసిన్ని చల్లార్చి మిక్సీ జార్లేకైతే తీసేసుకోవాలండి. దీంతో పాటు ఒక చిటికెడు మెంతులు వేయించి పెట్టుకున్నవైనా సరే పచ్చివైనా సరే అండి, మెంతులైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండుని నానబెట్టి అందులోకే వేసుకోవాలి. ఒక రెండు టమోటాలు మొత్తం మిక్సీ అయితే పట్టేసుకోవాలండి నున్నగా.
ఉలవలు
సపరేట్గా ఉలవల్లో ఉన్న వాటర్ని సపరేట్గా అయితే చేసేసాను. అదే కుక్కర్లో అయితే స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో సాసులు వేసుకొని సాసులు చిట్లిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కలను కూడా వేసుకొని కరివేపాకు వేసుకొని తిరగబాత అయితే ఒక కమ్మటి వాసన వచ్చే వరకు మగ్గించుకోవాలండి. తిరగబాత మంచిగా మగ్గితేనే ఉలవల చారు కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కారాన్ని అంతా వేసి ఆయిల్ అంతా పైకి తేలే వరకు అందులో వేపుకోవాలండి. కారం అయితే పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం ఉలవల్లో వంపి పెట్టిన నీళ్ళనైతే వేసేసుకొని తగినంత ఉప్పు అయితే వేసుకొని బాగా కలిపి ఉడికించుకోవాలి. అంతే, ఉలవల చింతనీళ్ళు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మాకు పుష్టిని బలాన్ని ఇచ్చే సంగటినైతే చేసుకుందామండి. నేను మూడు ముద్దల సంగటి కోసం అయితే చేస్తున్నాను. మూడు పాత్రల నీళ్ళు అయితే వేసానండి. మూడు పాత్రల నీళ్లు బాగా ఎసిరి మసిలిన తర్వాత ఒక్క పాత్ర బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి అందులోకి వేసుకున్నానండి. స్టోర్ బియ్యం ఈసారి మాకు వేసినవి అస్సలు బాగాలేదండి, గంజి గంజిగా అయిపోతున్నాయి. అందుకే కాసిన్ని ఎక్కువైతే వేసాను. పిండి ఎక్కువ పడుతోంది, లేదా ఇంకా తక్కువ బియ్యం వేసుకున్నా కూడా సరిపోతుందండి. ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ బియ్యం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు అదే కప్పుతో మనకు మెజర్మెంట్ అయితే తెలుస్తుందండి, కొలమానం ఏం లేదు, పిండి అయితే వేసుకోవాలి. ఇలా పైన పిండి వేసుకొని సన్నటి మంట మీద అందులో ఉన్న నీళ్లు మొత్తం ఇంకిపోయేలాగైతే ఉడికించుకోవాలి. మనకి పిండి ఎక్స్ట్రా అనిపిస్తే కాస్త పైనున్న పిండి తీసి కూడా పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇలా ఉడికించుకున్న తర్వాత అడుగు పట్టకుండా ఉడికించుకోవాలండి. దించి కింద పెట్టుకొని శుభ్రంగా సంగటి కట్టెతో కలికేసి ముద్దలు పట్టేసి అయితే పక్కన పెట్టేశానండి. అది వీడియో తీయలేదు. ఇప్పుడైతే వేరే పాత్ర తీసుకొని స్టవ్ మీద వెలిగించి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఉలవలకు తిరగబాత పెట్టుకోవడానికి. సాసులు అయితే వేశాను. సాసులు చిట్లు పోయిన తర్వాత ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి కాస్త అయితే మగ్గించుకున్నానండి. ఉప్పు కాస్త వేశాను, తొందరగా మగ్గుతాయని. అది వీడియో తీయలేదండి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఉడికించి పెట్టుకున్న ఉలవలనైతే అందులోకి వేసేసుకొని శుభ్రంగా తిరగబాత కలిపేటట్లయితే కలిపేసుకోవాలండి. ఫైనల్గా మన రాగి ముద్ద, ఉలవల చారు, తిరగబాత పెట్టుకున్న ఉలవలు అయితే రెడీ అయిపోయాయండి.
ఉడికించి.
మొత్తం అయితే అన్నం గిన్నెకైతే పెట్టేసుకున్నానండి. మేము దీన్ని సద్దిగంప అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. అన్నీ సద్దిగంపలో తీసేసి నా నెత్తినైతే పెట్టుకొని బయలుదేరానండి. దాదాపుగా ఒక కిలోమీటర్ ఉంటుంది మా చేను. నడుచుకుంటూనే వెళ్ళాలి, నడుచుకుంటూనే వెళ్ళాలి, వెళ్తూనే ఉన్నాను. వెళ్ళేటప్పుడు మా ఊరు, మా ఊరి అందాలని చూపిస్తున్నానండి. పచ్చని ప్రకృతి మధ్యలో మా ఊరైతే ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. ప్రతి ఊరు వాళ్ళ వాళ్ళకి అంటే వా వాళ్ళ వాళ్ళ ఊరు వాళ్ళకి ఇష్టమండి. అలాగే మా ఊరు నాకు ఇష్టమండి. బయలుదేరాను అనమాట. చూడండి మా ఊరు అటు ఇటు అయితే చూపిస్తున్నాను. మా ఊరు ఆంధ్రనేవా కాలువకు రాక రాకముందు ఇంకా బాగుండిందండి. అంటే దారి ఉండింది. ఇప్పుడు రోడ్లకైతే సరిగా దారి లేదు, బస్ స్టాండ్ లేదు, అది పెద్ద సమస్య. ఈ మడి కూడా మాదేనండి. మడి అయితే కలుపుతున్నాము. ఇంకా ఎప్పుడు నాటుతామో క్లారిటీ లేదు. అంటే నాటిన రోజైతే వీడియో తీసి పెడతానండి. ఇంక బయలుదేరి పోతూనే ఉన్నాను పోతూనే ఉన్నాను. మన చేను దగ్గరికైతే వచ్చేసానండి. దారి పొడవునా వీడియో తీయడం కుదరదు కదండి, చాలా దూరం అయితే ఉందండి. ఇంకా ఇక్కడైతే కొడతా ఉండారు, మందు స్ప్రే చేస్తూ ఉన్నారండి. ఇంకా ఆపేయమని చెప్పేసి అన్నం అయితే పెట్టేశాను, ఎందుకంటే టైం అయింది. సంగటి తినేసి మళ్ళీ కావాలంటే కొట్టుకుందాంలే, మందు స్ప్రే చేసుకుందామని. మా భాషలో మందు కొట్టడం అంటారండి, దాన్ని అయితే అపార్థం చేసుకోవద్దండి. అన్నం అయితే దించేశాను. ఇంకా మా పాప వాళ్ళ నాన్న కూడా వచ్చేసారు. అన్నం పెట్టేశానండి, చక్కగా తినేశారు. ఇంకా మేము నేనైతే అన్నం పెట్టే వీడియో ఎందుకు తీసుకోలేదు అంటే ఎండ అట్లే నిగనిగా కాలుతా ఉందండి. నేను వీడియో గీడియో అంటే భూత పురాణాలు మొదలవుతాయి, అందుకోసమే తీసుకోలేదండి. ఆకలిగా ఉన్నప్పుడు ఇలాంటి వేషాలంతా వేయకూడదు కదండి, అందుకోసం ఫస్ట్ అన్నం పెట్టేశాను. మిగతా ఉన్నవంతా మందైతే స్ప్రే చేసేసి ఇంకా పైప్ చుట్టుకోవడం పెద్ద తతంగం అండి. ఇది కాస్త మడతలుగా ఉండిందంటే మళ్ళీ మందు స్ప్రే చేసినప్పుడు చాలా కష్టమవుతుంది. అందుకు ఇది పైపునైతే స్ట్రైట్గా తీసి మడతలు లేకుండా అయితే ఇలా చుట్టి తీసుకురావాలన్నమాట. మా పాప వాళ్ళ నాన్న మడతలు లేకుండా అయితే చుడుతున్నారు. నేనైతే కరివేపాకు చెట్టు దగ్గరికి వెళ్తున్నాను, ఎందుకంటే మన చేను దగ్గర కరివేపాకు చెట్టు ఉంది. ఎంత మంచి స్మెల్ వస్తుందో, నాటి కరివేపాకు అన్నమాట.
అక్కడికి వెళ్ళినప్పుడు కాస్త తీసుకొచ్చుకుంటాను, మనకు సాంబార్కి సరిపోయే మాత్రం అన్నమాట. ఎక్కువగా తీసుకురాను, ఎందుకంటే రోజు వెళ్తుంటాం కాబట్టి కావాల్సినప్పుడు కావాల్సినప్పుడు కొంచెం తీసుకొని వస్తానన్నమాట. ఇలా కరివేపాకు అయితే తీసుకొచ్చేసాను. మందు స్ప్రే చేసింది కూడా అయిపోయింది. బయలుదేరేసాను ఇంటికి. ఇంకా ట్రాక్టర్లో ముగ్గురు రావడం కుదరదు కాబట్టి నేను మా పాప నడుచుకుంటూ అయితే వస్తున్నామండి ఇంటికి. ఇంకా ట్రాక్టర్లో ఉన్న పైపునంతా లాగేసేసుకుని వచ్చేసారు వాళ్ళ నాన్న కూడా ఇంటికి. ఉంటానండి, బాయ్ బాయ్.